ఇక పెన్షన్ స్కీములో పెట్టుబడిపై ఉద్యోగులదే నిర్ణయం. ఇక జాతీయ పెన్షన్ స్కీమ్ కింద ఉద్యోగులు ఫండ్ మేనేజర్లను ఎంచుకోవడంతో పాటు వారి పెన్షన్ సొమ్ములు ఎక్కడ పెట్టుబడి పెట్టాలో ఎంచుకునే అవకాశం కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం ఉత్తర్వులు ఇచ్చింది. ఇక జాతీయ పెన్షన్ స్కీమ్ కింద ఉద్యోగులు ఫండ్ మేనేజర్లను ఎంచుకోవడంతో పాటు వారి పెన్షన్ సొమ్ములు ఎక్కడ పెట్టుబడి పెట్టాలో ఎంచుకునే అవకాశం కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం ఉత్తర్వులు ఇచ్చింది. ఆర్థిక శాఖ కార్యదర్శి జానకి ఈ మేరకు ఆదేశాలు ఇచ్చారు. ఇక రెండు వేల నాలుగు తర్వాత ప్రభుత్వ ఉద్యోగంలో చేరిన వారికి జాతీయ పెన్షన్ పథకం వర్తిస్తుంది. రెండు వేల పన్నెండులో ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం సిపిఎస్లో ఉన్న ఉద్యోగుల జీతాల నుంచి మినహాయించిన సొమ్ములు పెట్టుబడి పెట్టేందుకు ఎస్బీఐ, ఎల్ఐసి, యూటీఐలను ఫండ్ మేనేజర్లుగా నిర్ణయించారు. ఉద్యోగులకు అప్పట్లో ఫండ్ మేనేజర్లను ఎంచుకునే అవకాశం అయితే లేదు. రెండు వేల పంతొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం ఆ అవకాశం కల్పించింది. దీంతో ఫండ్ మేనేజర్లను పెట్టుబడి పెట్టే విధానాలను ఉద్యోగులే నిర్ణయించుకునేలా తాజా ఉత్తర్వులు వెలువడ్డాయి. ఉద్యోగులు ప్రైవేటు సెక్టార్ పెన్షన్ ఫండ్తో పాటు ఏ పెన్షన్ ఫండ్లో అయినా పెట్టుబడి పెట్టే అవకాశం ఎంచుకోవచ్చు. ప్రభుత్వం ఏడాదికి ఒక్కసారి ఉద్యోగికి ఈ అవకాశం ఇస్తుంది. ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, ఎంత రిస్క్ భరించేందుకు సిద్ధమో కూడా ఉద్యోగులు నిర్ణయించుకోవచ్చు. యూటీఐ, ఎల్ఐసి, ఎస్బీఐ పెన్షన్ ఫండ్లో పెట్టుబడి కొనసాగించవచ్చు లేదా తక్కువ రిస్క్ ఉన్న ప్రభుత్వ సెక్యూరిటీల్లో పెట్టుబడి పెట్టుకోవచ్చు. ఏడాదిలో రెండుసార్లు ఉద్యోగులు ఈ పెట్టుబడి మార్గాలను మార్చుకోవచ్చు అని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఇక ఎన్ఎస్డిఎల్ పోర్టల్లో ఇందుకు అవసరమైన మార్పులను ఉద్యోగులు సూచించవచ్చు.